నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, సహస్రనామార్చన చేశారు. ఆలయ ముఖమండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకించారు. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరగనున్నాయి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా
గోవింద గట్టిగా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
వెంకటరమణ గోవింద గోవింద.
మత్స్య కూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద.
వరంగల్లో శ్రీ భద్రకాళి అమ్మవారి శాకాంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున అమ్మవారు విరోధిని క్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. సమస్త భూమండలాన్ని అమ్మవారు కాపాడుతుందని, శాకాంబరి ఉత్సవాల సమయంలో భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు. హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో అమ్మవారికి ఆలయ సిబ్బంది బంగారు చీరను సమర్పించారు. వివిధ రకాల పండ్లు, పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చారు. ప్రత్యేక పూజలు చేసి తమ కోరికలు తీర్చుకోవాలని ముడుపులు చెల్లించారు. మంగళవారం అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరగనున్న నేపథ్యంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారని ఆలయ నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రాంగణాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు దేవస్థాన పాలకవర్గం తెలిపింది. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం భక్తుల కొంగు బంగారంగా చారిత్రక పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం జరిగే అమ్మవారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఇందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ముమ్మర ఏర్పాట్లు చేసింది.
పురాణాల ప్రకారం ఎన్నో ఏళ్ల క్రితం స్థానికంగా ఉండే ఓ రైతు వ్యవసాయ బావిని తవ్వుతుండగా భూమి ఉపరితలానికి 10 అడుగుల దిగువన ఓ రాతి విగ్రహం బయల్పడింది. భయపడిన రైతు బావి తవ్వకాన్ని ఆపేసి శివసత్తులను తీసుకొచ్చి చూపించాడు. ఎల్లమ్మ తల్లి వెలిసిందని పూజలు చేయాలని వారు సూచించారు. బావిలో ఉన్న ఎల్లమ్మకు నాటి నుంచి స్థానికులు పూజలు చేయడం, బోనాలు సమర్పించడం ప్రారంభించారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకుపచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
చారిత్రక ఆధారాల ప్రకారం 700 ఏళ్ల క్రితమే ఈ ఆలయం ఉన్నట్లు తెలుస్తోంది. నైజాం కాలంలో రాజా శివరాజ్ బహదూర్ 1919లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్టు తెలుస్తోంది. స్వయంభువుగా వెలిసిన అమ్మవారి మూలమూర్తి శిరస్సు వెనక భాగం నుంచి నిత్యం జలమూరటం విశేషం.
జోరు జోరుగా చిందేయంగా మమ్ములగా మంకాలమ్మ సల్లంగా చూడమ్మ.
అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపే.
అమ్మవారికి దక్షిణ భాగంలో పోచమ్మ అమ్మవారిని క్షేత్ర పాలకురాలిగా ప్రతిష్ఠించారు. నాగదేవత, గణపతి ఆలయాలు ఏర్పాటు చేశారు. గతంలో శివసత్తులే అమ్మవారి కళ్యాణం జరిపించారు. దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిన తర్వాత పూజారులు ఈ వేడుక నిర్వహిస్తున్నారు. బోనాల పండుగలను ఇక్కడ వైభవంగా నిర్వహిస్తారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు 3 రోజుల పాటు వైభవంగా జరుగుతాయి.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం జూలైన జరగనుంది. ఈ పరిణయోత్సవానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. 2న రథోత్సవం జరుగుతుంది. ప్రత్యేక రథంపై అమ్మవారిని ఊరేగిస్తారు. దీంతో ఈ వేడుకలు ముగుస్తాయి.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఘటోత్సవాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి బోనాల జాతరకు 15 రోజుల ముందు ఘటాల ఎదుర్కోలు నిర్వహించడం ఆనవాయితీ. ఘటాల ఎదుర్కోలుతోనే బోనాల ఉత్సవాలు ప్రారంభమైనట్లు భావిస్తారు. ఘటాలకు సంబంధించిన సామాగ్రిని కర్బలా మైదానం ప్రాంతంలోని అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్లి ఘటాన్ని ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా ఘటోత్సవ తయారీకి ప్రత్యేక పూజలు చేశారు. ముస్తాబైన ఘటాన్ని డప్పుల దరువులతో దేవాలయానికి తీసుకువచ్చారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే, ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా.
తిరుపతి రాయల చెరువులోని శ్రీశక్తి పీఠంలో వారాహి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులచే శ్రీ పాతాళ శ్వేత వారాహి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, రక్త పంచమి, వారాహి మంత్రహోమం, మృత్తికా పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించారు. శ్రీ వారాహి అమ్మవారికి వాసవి కన్యకా పరమేశ్వరి గ్రూప్ తరపున సారి సమర్పించారు. భక్తులు జగద్గురువులు పరమ పూజ్య శ్రీ స్వామివారిని, పీఠాధీశ్వరి పూజ్య శ్రీ మాతాజీ వారిని దర్శించి వారి ఆశీస్సులను పొందారు. అనకాపల్లి గవరపాలెంలోని నూకాంబిక అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వారాహి హోమం, వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. అమ్మవారి నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక హోమం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. సోమవారం కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే భక్తులు పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 3 గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి రామారావు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. సోమవారం కావడంతో భక్తులు భారీగా ఆలయానికి తరలివచ్చారు. ఆలయం ముందు భాగంతో పాటుగా ఆవరణ, ప్రాంగణం క్యూలైన్లో భక్తులతో కిక్కిరిసిపోయాయి. భక్తులు ఉదయాన్నే స్వామివారి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ, యజ్ఞోపవీత పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించి వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామి వారు నరసింహస్వామి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగగా సాగింది. ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి మాత ఆలయం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు జగన్నాథ రథయాత్ర ఘనంగా జరిగింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే నామస్మరణతో కోరుట్ల పట్టణం మార్మోగిపోయింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని పెద్దమ్మ తల్లి ఆలయంలో బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మహిళలు పసుపు కుంకుమలతో బోనాలను అందంగా అలంకరించి డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలతో పట్టణంలోని ప్రధాన వీధుల గుండా బోనాలను ఊరేగింపు జరిగింది. భక్తులు అమ్మవారికి బోనాన్ని నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.